Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు హెల్తీ అండ్ టేస్టీ ఫ్రైడ్ రైస్‌తో మీ ముందుకు వచ్చేసానండి. ఫ్రైడ్ రైస్ అంటే మనం మామూలుగా ఎగ్స్‌తోని చేసుకుంటాం, లేకపోతే వెజిటబుల్స్‌తోని చేసుకుంటాం. కానీ ఆ రెండిటితో కాకుండా మనం మంచిగా ఆకుకూరతోని ఫ్రైడ్ రైస్ చేసుకొని తింటే ఎంత టేస్ట్‌గా ఉంటది కదా! అది కూడా తోటకూరతోనండి. తోటకూరతోని గనుక ఇలా ఫ్రైడ్ రైస్ చేసుకొని తిన్నారనుకోండి, హెల్త్‌కు హెల్తీ, అలాగే టేస్ట్‌కి టేస్టీ, ఈ రెండు కూడా ఉంటాయండి. చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటది. ఈ తోటకూర ఫ్రైడ్ రైస్ అనేది చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. మనం హెల్తీగా వెయిట్ లాస్ అవ్వాలనుకున్నా గానీ, హెల్తీగా డైట్ చేయాల్సిన వాళ్ళు ఎవరైనా సరే అండి, ఈ ఫ్రైడ్ రైస్ చేసుకొని తినేయండి. మంచి టేస్టీగా, హెల్తీగా తినడం వల్ల మరి మీరు వెయిట్ లాస్ అవ్వడమే కాకుండా అలాగే హెల్తీగా కూడా ఉంటారు. ఆయిల్ తక్కువగా వేసుకొని మంచి టేస్టీగా తోటకూరతోని ఇలా ఫ్రైడ్ రైస్ చేసుకున్నారనుకోండి, లొట్టలేసుకుంటూ ప్లేట్ మొత్తం ఖాళీ చేస్తారు. ఇలా ఫ్రైడ్ రైస్ చేసుకోవడం వల్ల మనం ఎంత అన్నం తిన్నా గానీ ఏం కాదండి. ఎందుకంటే టేస్ట్‌గా ఉంటుంది. మనం ఆకుకూరతో చేసుకున్న ఫ్రైడ్ రైస్ కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిది. పిల్లలకు కూడా మంచి లంచ్ బాక్స్‌లో కూడా చేసి పెట్టొచ్చు. అలాంటి టేస్టీ మనకి యమ్మీ ఆకుకూర ఫ్రైడ్ రైస్ ఎలా తయారు చేయాలో చూసేద్దామా? అందుకోసం ముందుగా తోటకూర తీసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకోండి. ఇలా ఆకు మొత్తం కూడా చిన్న చిన్నగా కట్ చేసుకున్న తర్వాత నీట్‌గా క్లీన్ చేసుకోండి. మీరు తోటకూరను ముందుగా కట్ చేసుకున్న తర్వాత అయినా క్లీన్ చేసుకోవచ్చు. కట్ చేసుకోకముందు ఇలా మొత్తం ఆ కాడలతో సహా అయినా క్లీన్ చేసుకొని కట్ చేసుకోవచ్చు. నేనైతే కట్ చేసుకున్న ఆకుల్ని మొత్తం కూడా నీట్‌గా క్లీన్ చేసుకున్నాను. అలా ఒక 3, 4 టైమ్స్ క్లీన్ చేసుకున్న తర్వాత ఆకుకూర అంతా కూడా ఒక జల్లిబుట్టలో పెట్టుకోండి. దానివల్ల దాంట్లోని వాటర్ అంతా కూడా వెళ్ళిపోతాయి. ఇప్పుడు మనం గ్యాస్ మీద ఒక బౌల్ పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేయండి. నేనైతే ఒక చిన్న స్పూన్ ఆయిల్ వేసాను. ఆయిల్ అనేది ఎక్కువగా వేసుకోకండి. ఈ ఫ్రైడ్ రైస్ అనేది హెల్తీగా చేసుకుంటున్నాం కాబట్టి ఆయిల్ కూడా తక్కువనే వాడాలి. అందుకోసమే కొంచెమే లైట్‌గా వేసి అయినట్టు ఆయిల్ వేసుకొని అందులోనే కొంచెం జీలకర్ర, అలాగే ఆవాలు, కొద్దిగా మినపప్పు వేయండి. ఇలా మినపప్పు ఇవి వేసుకోవడం వల్ల మనం ఫ్రైడ్ రైస్ తినేటప్పుడు టేస్టీగా ఉంటది. మధ్య మధ్యలో ఇవన్నీ పప్పులన్నీ తగులుతుంటే కూడా మనకి హెల్తీగా అలాగే మంచి టేస్టీగా అనిపిస్తదనమాట. అందుకోసమే ఈ పప్పులు అన్నీ మీ దగ్గర వేరే ఏమైనా పప్పులు ఉంటే అవి కూడా వేసుకోవచ్చండి. అంటే మినపప్పు కాకుండా మీకు ఏమన్నా శనగపప్పు అలాంటివి వేసుకోవాలనిపించినా కానీ వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఆయిల్‌లో కొంచెం లైట్‌గా ఫ్రై అయ్యేటప్పుడు అందులో కచ్చాపచ్చా దంచి పెట్టుకున్న ఎల్లిపాయలు కూడా వేసుకోండి. అవి కూడా ఆయిల్‌లో మంచిగా ఫ్రై అయ్యేటప్పుడు అందులో కొంచెం లైట్‌గా పసుపు వేసుకోండి. ఈ పసుపు ఇవన్నీ కూడా ఆయిల్‌లో కొద్దిగా లైట్‌గా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం నీట్‌గా క్లీన్ చేసి పెట్టుకున్న తోటకూరను కూడా వేసుకొని బాగా కలపండి. తోటకూరని మనం ఇలా కలుపుతుంటే మొత్తం కూడా ఆయిల్‌లో మగ్గిపోతది. మనం ఆయిల్ అనేది కొంచెమే వేసాం కాబట్టి గ్యాస్ అనేది సిమ్‌లో పెట్టి ఈ ప్రాసెస్ అంతా చేయాలి. గ్యాస్ హై ఫ్లేమ్‌లో పెట్టామనుకోండి, ఇవన్నీ కూడా మాడిపోతాయి. మనకు ఫ్రైడ్ రైస్ అనేది టేస్ట్‌గా ఉండదు. అందుకోసమే మనకు ఫ్రైడ్ రైస్ టేస్ట్‌గా ఉండాలన్నా, ఇవన్నీ కూడా మంచిగా మగ్గిపోవాలన్నా గ్యాస్ అనేది సిమ్‌లో పెట్టి ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. ఇలా తోటకూరని కలిపేటప్పుడు అందులో కొంచెం సాల్ట్ వేయండి. ఎప్పుడైనా ఆకుకూరని వండుకునేటప్పుడు మనం ముందుగా కలుపుకునేటప్పుడు అందులో కొంచెం సాల్ట్ వేసామనుకోండి, ఆకుకూర అనేది తొందరగా మగ్గిపోతదనమాట. అందుకోసమే నేను ఇట్లా కలుపుకునేటప్పుడు ముందే మనం కొంచెం లైట్‌గా సాల్ట్ వేసాను. ఇలా సాల్ట్ వేసిన తర్వాత కూడా బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ మగ్గనివ్వండి. 5 మినిట్స్ తర్వాత చూస్తే ఆకుకూర అనేది మంచిగా మనకు ఆయిల్‌లో మగ్గిపోయింది. అలాగే దాంట్లోని వాటర్ కూడా బయటకొచ్చి ఆ వాటర్‌లో కూడా మంచిగా ఉడికిపోతదనమాట. చూస్తున్నారుగా వాటర్ అనేది ఎలా బయటకొచ్చేస్తుందో.
తోటకూరలోని వాటర్ అంతా కూడా బయటకొచ్చేసి ఆ వాటర్‌లోనే తోటకూర కూడా మంచిగా ఉడికిపోతదండి. ఇలా మనకు తోటకూర అంతా కూడా బాగా ఉడికిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చేసుకోవాలి.
మనం మొత్తం కూడా తోటకూరని బాగా ఉడికించుకోవాలంటే గ్యాస్ సిమ్‌లో పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచిగా ఉడికించుకోవాలి. ఆ వాటర్ అంతా కూడా ఇంకిపోయి ఆకుకూర అంతా కూడా మొత్తం దగ్గరికి వచ్చేంత వరకు మంచిగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. నేను మినపప్పు అనేది కొంచెం ఎక్కువనే వేసుకున్నాను. చూస్తే మీకు కూడా కనిపిస్తుంది కదా! ఎందుకంటే ఫ్రైడ్ రైస్ చేసుకునేటప్పుడు ఇలా కొన్ని పప్పులు అనేవి ఎక్కువగా వేసుకుంటే మనకు తినేటప్పుడు మంచి యమ్మీగా అనిపిస్తదండి. అందుకోసం నేనైతే మినపప్పు అనేది కొంచెం ఎక్కువనే వేసుకున్నాను. ఇలా తోటకూరలోని వాటర్ అంతా కూడా ఇంకిపోయి ఆకుకూర అంతా కూడా ఇలా దగ్గరికి వచ్చేసిన తర్వాత దాంట్లో వేసి వేయనట్టు కొంచెం లైట్‌గా కారం వేసుకోండి. సాల్ట్ కూడా కొంచెం తక్కువనే వేసుకోండి. ఎందుకంటే మనం ముందు సాల్ట్ వేసి మనం కలుపుకున్నాం కాబట్టి మనం కూర ఆకుకూర మగ్గిపోవాలని చెప్పి అందుకోసమే ఇప్పుడు లాస్ట్‌లో వేసుకునేటప్పుడు సాల్ట్ అనేది చూసుకొని వేసుకోండి. అలా సాల్ట్ ఇలా కారం వేసిన తర్వాత మొత్తం కూడా మంచిగా కలుపుకోండి. కారం కూడా తక్కువనే వేసుకోవాలండి. ఫ్రైడ్ రైస్ చేసుకోవాలనుకున్నప్పుడు కారం తక్కువనే వేసుకుంటే మనకు ఫ్రైడ్ రైస్ అనేది మంచి టేస్ట్‌గా ఉంటది. ఇలా ఇవన్నీ వేసిన తర్వాత మనం మంచిగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ మగ్గనివ్వండి.
తోటకూర మగ్గేలోపు మనం అన్నాన్ని మొత్తం కూడా పొడి పొడిగా చేసుకోవాలి. చూస్తున్నారుగా, అన్నం అనేది మీకు ఎంత కావాలంటే అంత తీసుకొని ఇలా పొడి పొడిగా చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మనం వేసుకున్న కారం ఉప్పు అంతా కూడా మన తోటకూరకు మంచిగా పట్టేసింది. అలాగే కూర కూడా మంచి దగ్గరికి వచ్చేసింది. చూస్తున్నారుగా, మంచిగా ఉడికిపోయింది కూడా మన తోటకూర అనేది. ఇలా ఉడికిపోతేనే మనకు ఫ్రైడ్ రైస్ కూడా మంచి టేస్ట్‌గా ఉంటుందండి. ఇలా మంచి లేత తోటకూర తీసుకొని వండుకున్నాం అనుకోండి, తొందరగా ఉడికిపోతుంది. మన ఫ్రైడ్ రైస్ కూడా మంచి టేస్ట్‌గా ఉంటుంది. కూర అంతా కూడా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు మనం విప్పి పెట్టుకున్న అదేనండి, మనం పొడి పొడిగా చేసి పెట్టుకున్న అన్నాన్ని మొత్తం కూడా ఈ తోటకూరలో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా అన్నంలో మొత్తం కూడా తోటకూర కలిసేటట్టు మంచిగా కలుపుకున్నాం అనుకోండి, అన్నానికి మొత్తం కూడా తోటకూర ఫ్లేవర్ పట్టేసి మన ఫ్రైడ్ రైస్ అనేది, అదే తోటకూర ఫ్రైడ్ రైస్ అనేది మంచి టేస్ట్‌గా ఉంటుందండి. చూస్తున్నారుగా, మనం ఎంత బాగా కలుపుకుంటే ఈ తోటకూర అంతా కూడా మన అన్నంలో అంత మంచిగా కలిసిపోతది. మనం వేసిన పప్పులు, అలాగే మనం వేసిన ఎల్లిపాయలు, అదే అండి ఎల్లిపాయ మనం కచ్చపచ్చ దంచి వేసాంగా ఆ ఎల్లిపాయ ఫ్లేవర్ ఇవన్నీ కూడా మన అన్నానికి మంచిగా పట్టేస్తాయన్నమాట. మంచి ఎంత టేస్ట్‌గా ఉంటుందంటే ఈ తోటకూర ఫ్రైడ్ రైస్. మీరు ఒక్కసారి తిన్నారంటే అస్సలు వదిలిపెట్టరండి. మళ్ళీ మళ్ళీ తోటకూర తెచ్చుకొని ఇదే ప్రాసెస్‌లో చేసుకొని తింటారు. అంత టేస్ట్‌గా ఉంటుంది. హెల్తీ కూడా అండి ఈ తోటకూర ఫ్రైడ్ రైస్ అనేది. మంచి టేస్ట్‌తో పాటు హెల్తీగా మనం చేసుకొని తినడం వల్ల మనం వెయిట్ లాస్ అవ్వడమే కాకుండా మన ఆరోగ్యం కూడా చాలా అంటే చాలా హెల్తీగా ఉంటది. చూస్తున్నారుగా ఎంత బాగా రెడీ అయిపోయిందో తోటకూర ఫ్రైడ్ రైస్ అనేది. మనకు తోటకూర ఫ్రైడ్ రైస్ చేసుకొని తింటే మనం ఎంత అన్నమైనా తినేస్తామండి. మామూలుగా కూర వండుకొని అన్నంలో కలుపుకొని తినేటప్పుడు తినాలనిపించదు. కానీ ఇలా మనం తోటకూర ఫ్రైడ్ రైస్ చేసుకున్నాం అనుకోండి, బాగా తినాలనిపిస్తది. ఎందుకంటే టేస్ట్‌గా ఉంటది కాబట్టి. మనకు తోటకూర కంటే కూడా ఈ తోటకూర ఫ్రైడ్ రైస్ అనేది అంత టేస్ట్‌గా ఉంటది. చాలా ఈజీ ప్రాసెస్ కదా! మన పిల్లల లంచ్ బాక్స్‌లో కూడా చేసి పెట్టొచ్చండి. పెద్దవాళ్ళకైనా, పిల్లలకైనా ఎవరికైనా లంచ్ బాక్స్‌లోకి చాలా ఫాస్ట్‌గా చేసి పెట్టవచ్చు ఈ తోటకూర ఫ్రైడ్ రైస్ అనేది. ఇలా చేసుకున్న తోటకూర ఫ్రైడ్ రైస్‌ని మంచిగా ప్లేట్‌లో పెట్టుకొని, మంచిగా కట్ చేసుకున్న ఆనియన్స్ పెట్టుకొని పక్కన ఆనియన్స్‌ని నంచుకొని తోటకూర ఫ్రైడ్ రైస్‌లో తింటుంటే అబ్బబ్బబ్బా! చెప్పడం కంటే తింటేనే దాని టేస్ట్ అనేది తెలుస్తదండి. మీకు ఇష్టం ఉంటే మంచి నిమ్మరసం కూడా పిండుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటదండి. మస్తు టేస్ట్‌గా ఉండడమే కాకుండా మంచి హెల్తీ డిష్ కాబట్టి కంపల్సరీ ట్రై చేయాల్సిన డిష్ అండి ఇది. అసలుకి మీరు ఒక్కసారి ట్రై చేస్తే అస్సలు వదిలిపెట్టరండి. ఆకుకూరలతోని మంచి హెల్తీ డిష్‌లు తయారు చేసుకొని తినడం వల్ల ఆరోగ్యం కూడా చాలా అంటే చాలా బాగుంటది. కంపల్సరీ ట్రై చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.